అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్రవ్యాప్తంగా పాఠశాలకైతే సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే 10th class exams కూడా ఉంటాయా లేదని కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అప్డేట్స్ అందులో నేను ఇస్తాను. చూడండి, విద్యార్థులకు శుభవార్త, రేపు పాఠశాలకు సెలవు. విద్యార్థులకు గుడ్ న్యూస్, వరుసగా 2 రోజులు సెలవులు రానున్నాయి. రేపు శనివారం, ఆదివారం కూడా సెలవులు అయితే ఉన్నాయి. సో శనివారం దేనికి సెలవు అంటే, సో హజరత్ అలీ వర్ధంతి సందర్భంగా రేపు తెలంగాణ ప్రభుత్వం రంజాన్ మాసం 21వ తేదీన హజరత్ అలీ షహదత్ అనే గుర్తు చేసుకుంటూ ఆ దినాన్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. సో ఈ సెలవును మార్చి 21 వస్తుంది. అయితే మార్చి 22 దాన్ని మార్చడం జరిగింది. అయితే దీన్ని ఇచ్చికప్పు సెలవుగా దీన్ని ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఎలాగనంటే స్కూళ్ళు స్వయంగా సెలవును అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సెలవు దృష్ట్యా పాఠశాలలు, ఇతర కళాశాలలు, ముఖ్యంగా మైనారిటీ సంస్థలు అయితే ఈ సెలవును అయితే ప్రకటించుకునే అవకాశం ఉంటుంది. ఎలాగ ఎల్లుండు ఆదివారం కాబట్టి 2 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయి. అలాగే ఎవరైతే ఈ వాహనదారులు ఉంటారో వారికి ఈ హజరత్ అలీ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ రాత్రి 8 గంటల వరకు ఎవరైతే ఈ వాహనం మీద ఈ ఏవైతే ఈ టూర్ చేస్తూ ఉంటారో, అంటే ఎవరైతే ర్యాలీ చేస్తారో వారికి ఆంక్షలు విధించడం అయితే జరిగింది. ఎక్కడెక్కడ తిరగాలి, ఎలా తిరగాలి, మీరు ఏదైనా తేడా చేసినట్లయితే మీ మీద కేసులు బుక్ చేస్తామని కూడా పోలీసులు అయితే హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. పాత బస్తీలు ఏవైతే ఉంటాయో హైదరాబాద్లో అక్కడ, అలాగే ఎవరైతే ఈ ర్యాలీలు చేస్తూ ఉంటారో, ఊరేగింపులు చేస్తూ ఉంటారో వారికైతే కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. మెయిన్ మెయిన్ ఏరియాలో ఎవరైతే తిరుగుతున్నారో వారు తగిన జాగ్రత్తలు పాటించాలని, ఎటువంటి గొడవలకి దారి తీయకూడదని, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదని అయితే ఈ ర్యాలీలో అయితే ఎవరైతే ఊరేగింపుకు కూడుకుంటారో వారికైతే ప్రభుత్వం ఈ పోలీసులు ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే రేపు హజరత్ అలీ వర్ధంతి సందర్భంగా సెలవు, అలాగే ఆదివారం సెలవు, మరలా సోమవారం ఉంటుంది. అయితే 10 పరీక్షలకు వచ్చేటప్పటికి ఎటువంటి ఆప్షన్ ఉండదు. ఎందుకంటే ఇది ఇచ్చికప్పు సెలవు, అంటే ఇష్టపూర్వకంగా సెలవు ఇస్తారు కనుక ఎటువంటి 10th class పరీక్షలు అయితే ఆగే అవకాశం అయితే లేదనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.